విష్ణు సహస్రనామము 75వ శ్లోకము. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. ఓం సద్గతయే నమః. సత్సాధకుల గమ్యమని అర్థము. విష్ణు సాయుజ్యము సాధకులందరి గమ్యము. బ్రహ్మ యొక్క అస్తిత్వమును తెలియవారు సత్సాధకులు. తైత్తరీయోపనిషత్తు అస్తి బ్రహ్మేతి చేద్వేద సంతమేన తతో విదుః అని వివరించుచున్నది. సత్యాధకులకు గమ్యమైన విష్ణువు సద్గతి అని చెప్పబడుచున్నాడు. సద్గతియకు విష్ణువుకు నమస్కారం. ఓం సత్కృతయే నమః. సత్కార్యములు చేయువాడని అర్థము. భగవంతుడు చేయు సృష్టి స్థితి లయ కార్యములన్నీ జీవులకు ప్రపంచమునకు మంచిని చేకూర్చువనిగా ఉండును. శాంతి సామరస్యముల కొరకు భగవత్ కార్యములన్నీ జరుగుచున్నవి. అందుచే విష్ణువు సత్కృతుడని భావింపబడుచున్నాడు. సత్కృతునకు నమస్కారం. ఓం సత్తాయే నమః. పరమాత్మ ఒకే ఒకడను భావము. ఏకమేవా ద్వితీయం అని చాందోగ్యోపనిషత్తు ధృవీకరిస్తున్నది. పరమాత్మ ఒకే రీతిగా ఎల్లప్పుడూ ఉండును. జాతీయ విజాతీయ స్వగత భేదరహిత వస్తు అని ఉపనిషత్ వాక్యము. ఎటువంటి భేదభావములు లేని ఏకైక వస్తువు పరమాత్మ. సత్తుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సద్భూతయే నమః. మహాద ఐశ్వర్యములు, ధనము, శక్తి, సుఖము గలవాడొకటి చేత మహావిష్ణువు సద్భూతి అని పిలువబడుచున్నాడు. వివిధ అవతారములలో తన విభూతులను ప్రదర్శించుట చేత సద్భూతుడని మరి ఒక విధముగా తెలియబడుచున్నాడు. విష్ణువు యొక్క మహావిభూతులు లెక్కించుటకు గాని కొలచుటకు గాని శక్యము కాదు. దేవతలు సైతం విష్ణువు శక్తిని నిర్వజాలరు. పరమయోగులు ధ్యానమందు పరమాత్మ విభూతులను గ్రహించగలరు. సద్భూతి యొక్క విష్ణువుకు నమస్కారం. ఓం సత్పరాయణాయ నమః. సత్యమార్గము అవలంబించు సత్పురుషులకు నారాయణుడు ధ్యేయము. అందుచే విష్ణువు సత్పరాయణుడని భావింతురు. సత్పురుషులుగా బ్రహ్మను తెలిసిన వారని అర్థము. సత్పరాయణుగా భావింపబడు విష్ణువుకు నమస్కారం. ఓం శూరసేనాయ నమః. శౌర్య ధైర్య సాహసములు గల సేనాబలము కలవాడు. శ్రీరామ శ్రీకృష్ణావతారములందు ఆంజనేయ లక్ష్మణ భీమార్జునుల వంటి పరాక్రమవంతులు సేనాబలమునందు కలరు. అందుచే విష్ణువుకు శూరసేనుడి నామం కలిగినది. శూరసేనునికి నమస్కారం. ఓం యధుశ్రేష్ఠాయ నమః. శ్రీకృష్ణావతారమందు యాదవ కులమందు విష్ణువు జన్మించెను. యాదవ కుల ముందు ఉద్భవించిన శ్రీకృష్ణుడు మహాద్భుతములను ప్రదర్శించినట్లు శ్రీమద్భాగవతం తెలుపుచున్నది. అందుచే యదుశ్రేష్ఠునిగా పరిగణించబడుతున్నాడు. యదుశ్రేష్ఠునకు నమస్కారం. ఓం సన్నివాసాయ నమః. సత్పురుషులు నివసించు గృహమని అర్థము. దివ్యాత్మానుభవం పొందిన జీవులు దివ్యత్వము అన్ని వైపులా ప్రసరించు పరమాత్మ యందు వసింతురు. మద్భక్త యతగ్విజ్ఞాయ మద్భావ యోపవద్యతే అనగా సత్యము నెరిగిన నా భక్తులు నాలో చేరుదురు అని శ్రీకృష్ణుడు గీత క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగమందు విశదీకరించెను. సన్నివాసుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సుయామునాయ నమః.
యామునులనగా గోపాలకులని అర్థము. పవిత్రమైన వేదశాస్త్రములకు రక్షకులుగా నుండుచే గోపాలకులని భావించబడుచున్నారు. ధర్మవర్తులైన యామునాయనులచే పరమాత్మ పరివృతుడై చేత సుయామునాయుడని చెప్పబడుచున్నాడు. సుయామునాయనుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.